ఎన్నో అవమానాలు ఉంటాయని చెప్పా కదా. అవమానాలు ఏముంటాయి అసలు? నేను బాగుంటేనే కదా పిలుస్తారు, నేను అందంగా ఉంటేనే కదా ఆ క్యారెక్టర్కి నేను సెలెక్ట్ అయ్యాను, ఇందులో అవమానాలు ఏమున్నాయి అని అనుకోవచ్చు. అందరితో సంబంధం ఏమీ లేదండి. క్యారెక్టర్ చేయాలి అంటే కొన్ని క్యారెక్టర్స్కి మాత్రమే అందంగా ఉన్నవాళ్ళు కావాలి, ఆకర్షణీయంగా ఉండాలి అనేవి కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. వాటికి అందంగా ఉన్న వాళ్ళని తీసుకుంటారు, కరెక్టే. కానీ అందంగా ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటారు ప్రతి క్యారెక్టర్కి అనేది మాత్రం లేదు. అందంతో సంబంధం లేదు. మనం ఆ క్యారెక్టర్కి సెట్ అవుతాము అనుకుంటే మనం ఎలా ఉన్నా సరే ఆ క్యారెక్టర్ మనలా ఉన్న క్యారెక్టరే కావాలి అనుకుంటే మనల్ని తీసుకుంటారు. అలా తీసుకోకూడదు, వీళ్ళని తీసుకోకూడదు, వీళ్ళ క్యారెక్టర్ ఇవ్వకూడదు అని ఎవ్వరికీ లేదు. ఇది ఒక మహాసముద్రం అనమాట, మహాసముద్రం సినీ ఇండస్ట్రీ అనేది. కాబట్టి అందంగా ఉన్నవాళ్లే కావాలి అంటే సరిపోరుగా, ఎన్నో క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ క్యారెక్టర్స్కి మనం సెట్ అయ్యాము అంటే మనం ఎలా ఉన్నా కూడా మనకి తగ్గ క్యారెక్టర్ మన దగ్గరికి వస్తుంది. ఇకపోతే అవమానాలు అంటే ఏమిటంటే, ఫస్ట్ అవమానాలు అనేది మన ఇంటి నుంచే మొదలవుతాయి, మన గుమ్మల్లో నుంచే మొదలవుతాయి. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరే అవమానిస్తారు, ఎవరేమంటారు అనేది తర్వాత సంగతి పక్కన పెట్టేస్తే మన ఇంట్లో నుంచే అవమానాలు అనేది మొదలవుతాయి. ఎప్పుడన్నా చూడండి మీరు, నేను సినీ ఫీల్డ్కి వెళ్తాను అని, లేకపోతే నేను సీరియల్స్లో చేస్తానని, లేకపోతే నేను ఇండస్ట్రీకి వెళ్ళిపోతున్నాను, నేను ఒక రైటర్గా, డాన్సర్గా, లేకపోతే సింగర్గా, లేకపోతే యాక్టర్గా కానీ, డైరెక్టర్గా కానీ ఇలా అవుతాను అని మీరు చిన్నప్పుడు మీ అంబిషన్ ఏమిటి అని అడిగినప్పుడు చెప్పి చూడండి, ఏమంటారో చూద్దాం. సరే, అదే మనం మనసులో పెట్టుకుని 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 దాన్ని పెంచి పెద్ద చేసి, నీళ్ళు పోసి ఆహారం పెట్టి దాన్ని పెంచి పెద్ద చేసి ఆ కోరికనే మన మైండ్లో ఫిక్స్ అయిపోయి కొంచెం పెద్ద అయిన తర్వాత, నేను చిన్నప్పుడే చెప్పాను కదా నేను సినీ ఫీల్డ్కి వెళ్తానని అని చెప్పి, ఒక డిగ్రీ అయిపోయిన తర్వాత లేకపోతే ఇంటర్ అయిపోయిన తర్వాత దానికి మీరు ఫిక్స్ అయిపోయి స్టిక్ అయ్యి నేను సినీ ఫీల్డ్కి వెళ్తున్నాను అని చెప్పి చూడండి, ఇంట్లో ఏమంటారు? ఫస్ట్ మొట్టమొదటిగా మన ఫ్రెండ్స్ ఏమో అద్దంలో మొహం చూసుకున్నావా అని అడుగుతారు. మన ఇంట్లో వాళ్ళేమో, రేయ్ ఇండస్ట్రీకి వెళ్తే నాశనం అయిపోతావురా, ఎటు కాకుండా పోతావు, అదంత మంచిది కాదు, చదివించింది ఎందుకు నిన్ను ఇన్ని డబ్బులు పోసి, మంచిగా ఏదో ఉద్యోగం చూసుకుని నోరు మూసుకుని చేసుకో, మంచి జాబ్ దొరికితే మంచి పెళ్ళాం వస్తుంది, అయితే మంచి మొగుడు వస్తాడు, అందుకని మేము చెప్పినట్టు విను, సినీ ఇండస్ట్రీ మాట ఎత్తే నాలుగుకి వస్తా అని చెప్తారు కొంతమంది పేరెంట్స్. అంత తొందరగా యాక్సెప్ట్ చేసే పేరెంట్స్ ఫ్రెండ్స్ ఉండరు అన్నమాట. అక్కడి నుంచే మనం అవమానాలు అనేది తట్టుకోవాలి.
తట్టుకుని మనం మన మీద మనం కాన్ఫిడెన్స్, మనం చెయ్యగలము అని 100% సంకల్పం పెట్టుకుని, 100% మన మీద మన నమ్మకం పెట్టుకుని, నిన్ను నువ్వు నమ్ముకో, నిన్ను నువ్వు నమ్ముకో, ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ 100% ఉన్నట్టయితే ఏదైనా సాధించవచ్చు. నిన్ను నువ్వు నమ్ముకొని మంచి మార్గం చూసుకుని ఇక్కడికి వచ్చి ఫీల్డ్లో ప్రయత్నాలు చేయాలి. ఏదో ఒక నెల 2 నెలల్లో కొంతమంది చెప్తూ ఉంటారు, మేడం ఏమన్నా క్యారెక్టర్ ఉంటే చెప్పండి మేడం అంటారు. ఆఫీస్కి వెళ్ళావా అని అడిగితే, లేదు మేడం. ఎందుకు అంటే, మేడం తిరిగి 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 ఆడిషన్స్ ఇచ్చి ఇచ్చి అలిసిపోయాం మేడం, ఎంత తిరిగామో తెలుసా మేడం, ఇంకా ఆఫీసుకి వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వడం ఏంటి మేడం, మేము ఆడిషన్ ఇవ్వడం కానీ ఎవరైనా తెలిసి చెప్పండి మేడం. సరే అడుగుతాం, ఎన్నాళ్ళు తిరిగావు, ఎన్ని ఆఫీసులు వెళ్ళావు అంటే, ఒక 3 నెలల నుంచి తిరుగుతున్నా మేడం, లేకపోతే 6 నెలల నుంచి తిరుగుతున్నా మేడం, ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదు. ఇంకా మీరు ఎలాగో చేస్తున్నారు కదా, మీరు ఒక మంచి క్యారెక్టర్ చెప్పండి మేడం, చేసేస్తాం, దున్నేద్దాం అంటారన్నమాట. 3 నెలలు 6 నెలలు మహా అయితే సంవత్సరం. నేను ఎన్నాళ్ళు తిరిగాను తెలుసా? 15 సంవత్సరాలు. ఇండస్ట్రీకి వచ్చి 15 సంవత్సరాలు. ఉదయం బయలుదేరి సాయంత్రం దాకా ఆఫీసులన్నీ నడుచుకుంటూ తిరిగి ఫోటోలు ఇచ్చి ఆడిషన్స్ ఇచ్చి తెలిసిన వాళ్ళందరినీ కలిసి తెలియని వాళ్ళని కూడా కలిసి యూనియన్ ఆఫీస్కి వెళ్ళి కూర్చుని వాళ్ళు ఎవరన్నా అడ్రస్లు అక్కడ రాస్తే ఆ అడ్రస్లు పట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళి మనకు తెలిసిన అడ్రస్లన్నీ ఆ యూనియన్ బుక్లో రాసి ఎవరికన్నా ఉపయోగపడతాయేమో ఎవరన్నా చూసుకుని వెళ్తారని ఇన్ని కష్టాలు పడితే ఒక్కొక్క క్యారెక్టరు రావడానికి 2010 నుంచి 2018 వరకు కూడా క్యారెక్టర్ రావడం జరగలే. అంటే జరగలేదు అంటే మామూలుగా సీరియల్స్లో ఏదన్నా డాక్టర్ క్యారెక్టరు, లాయర్ క్యారెక్టర్లు కానీ ఇలాంటివి చేసాం. కానీ లైఫ్కి ఒక గోల్ ఉంది, ఏదో సాధించాలి, ఇంకా ఏదో చేయాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలి, మన పేరు చెప్పగానే గుర్తుపట్టాలి అందరూ, మన రోడ్డు మీదకి వెళ్ళగానే అందరూ గుర్తుపట్టేయాలి. అప్పటికి సెల్ఫీలు లేవనుకోండి, ఆటోగ్రాఫ్లు ఉన్నాయి, అందరూ మన దగ్గర ఆటోగ్రాఫ్లు తీసుకోవాలి. ఇప్పుడైతే మనతో పాటు అందరూ సెల్ఫీలు దిగాలి, మనం వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోవాలి. ఆ తపన, ఆ గోల్ ఉంది కనుక ఎన్ని పడినా కూడా, ఎన్నెన్ని ఆఫీసులు తిరిగి, ఎన్ని ఫోటోలు ఇచ్చి, ఎన్ని ఆడిషన్స్ ఇచ్చి, ఎవరు పిలవకపోయినా కూడా పిలుస్తారు. నన్ను కాబట్టి ఎవరు పిలుస్తారు? పిలుస్తారు. నాకంటూ ఒక మంచి క్యారెక్టర్ వేచి ఉంది, నాకంటూ ఒక రోజు వస్తుంది.
నాకంటూ ఒక పేరు వచ్చే రోజు త్వరలోనే ఉంది. ఈ సంవత్సరం నాదే, 2010వ సంవత్సరం నుంచి 2011వ సంవత్సరం, ఈ సంవత్సరం నాదే, నేను సెలబ్రిటీని అయిపోతున్నాను. 12వ సంవత్సరం అదే మాట, 13వ సంవత్సరం, 14, 15, 16, 2024 వరకు కూడా ఈ సంవత్సరం నాదే, ఈ సంవత్సరం నాదే, ఈ సంవత్సరం నేను సెలబ్రిటీ అయిపోతున్నాను, ఈ సంవత్సరం నేను మంచి సినిమాలు చేసేస్తున్నాను, ఈ సంవత్సరం నాకు బ్రేక్ వచ్చేస్తుంది అని అనుకుంటూనే గడిపాను. కానీ ఎక్కడా వెనకడుగు వేయలేదు. నాకు రాదేమో అని కించిత్ కూడా అనుమానం పెట్టుకోలేదు. ఇప్పటికీ కాన్ఫిడెన్స్ ఉంది నాకు, ఇప్పటికి కూడా నేను సాధిస్తాను, ఏ రోజైనా నేను సాధిస్తాను, నేను సెలబ్రిటీ అవుతాను, నేను ఏ క్యారెక్టర్లు చేయాలనుకున్నా చేస్తాను, ఇప్పటికీ నాకు కాన్ఫిడెన్స్ ఉంది. అంటే చూడండి, ఎన్ని సంవత్సరాలు ఓర్పు పడితే ఈరోజు నేను కనీసం యూట్యూబ్ మొదలవగలిగాను. సరే, ఇప్పుడు వదిలిపెట్టేయండి పోనీ. 2010 నుంచి 2018 వరకు 8 సంవత్సరాల పాటు ఎక్కిన గుమ్మం తొక్కకుండా, మళ్ళీ వెళ్ళిన ఆఫీస్కి వెళ్లకుండా వెతుక్కుని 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 అన్ని ఆఫీసులు, అన్ని వందల ఫోటోలు, అన్ని వందల ఆడిషన్స్ ఇచ్చాం. అంటే 8 సంవత్సరాల పాటు. అప్పటి వరకు చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటూ, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ, వాళ్ళు ఏది చెప్తే పరిగెత్తి, వీళ్ళు ఏది చెప్తే పరిగెత్తి, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇవ్వని వాళ్ళు ఉన్నారు. ఓన్లీ డబ్బుల కోసం కాదు, ఏదో సాధించాలి అని క్యారెక్టర్ కావాలి కదా ముందు. ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. ఫస్ట్ క్యారెక్టర్ అని చెప్పగానే మనకి ఏ అనుభవం లేనప్పుడు సంగతి చెప్తున్నాం. నాకు మనకు వాళ్ళే అడుగుతారు, ఎంత తీసుకుంటారు మేడం, ఎంత తీసుకుంటారు సార్ అనే స్థాయికి మనం ఎదగాలి. అంటే ఫస్ట్ మనం క్యారెక్టర్ రాగానే మహాప్రసాదం అంతే అనుకోవాలి. ప్రసాదం ఎంత పవిత్రంగా తింటాం మనం, క్యారెక్టర్ని కూడా అంత పవిత్రంగా చూడాలి. ఏదో చెప్పాడురా వెనకాల నిలబడేదంట, వెళ్దాం చూద్దాం ఏమవుతాం, ఏమంటారు లెక్క లేకుండా ఏదో అలా నీరసంగా అలా అసలు మాట్లాడకూడదు, అలా అసలు ఆ ఫీలింగ్ అనేది అసలు ఉండకూడదు. క్యారెక్టర్ చెప్పారు, అది ఏదై ఉండొచ్చో, వెళ్ళాక ఏం జరగచ్చో, మిరాకిల్స్ జరుగుతాయి ఒక్కోసారి, మనం చెప్పలేము, నిజంగా మిరాకిల్స్ జరుగుతాయి, ఎన్నో జరిగాయి అలా. ఎంతోమంది ఇంటర్వ్యూస్ కూడా మీరు చూస్తే తెలుస్తుంది, ఇంటర్వ్యూస్ చూడాలి, ప్రతి హీరో ఇంటర్వ్యూ, ప్రతి హీరోయిన్ ఇంటర్వ్యూ. అంటే మనం ఈ ఫీల్డ్కి రావాలనుకున్నప్పుడు ప్రతి డైరెక్టర్ ఇంటర్వ్యూ ఏంటి, వాళ్ళ కష్ట నష్టాలు ఏంటి, ఎలా పైకి వచ్చారు, ఎలా ఎదిగారు వాళ్ళు, ఎప్పుడు వచ్చారు, ఎన్ని సంవత్సరాలు పట్టింది, మనం ఎంత, మనం ఎప్పుడు వచ్చాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఎంత ఓర్పు పెట్టాం, ఇవన్నీ కూడా బేరీ చేసుకోవాలన్నమాట.
అన్ని లెక్కలు ఉంటాయి, అన్నిటికీ లెక్కలు ఉంటాయి. ఏదో ఒక రోజు మనకి ఒక రోజు వస్తుంది, వెయిట్ చేయాలి. ఇంకెంతకాలం మేడం, ఇంకెన్ని రోజులు సార్, ఎన్ని రోజులు చేసావు, నిన్న కాక మొన్న వచ్చావు, సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు లెక్క కాదు అది. 30 సంవత్సరాల తర్వాత కూడా బ్రేక్ రాని వాళ్ళు ఉన్నారు. 40 సంవత్సరాల నుంచి కూడా ఇంకా కంపెనీ ఆర్టిస్ట్గానే వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. ఓర్పు, సహనం వస్తుంది మనకంటూ ఒక రోజు అని. ఇంకా 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు లెక్క ఏముంది, అది లెక్క కాదు, అసలు లెక్క లేదు ఇందులో. ఇవాళ వచ్చిన వాడు రేపు బ్రేక్ వచ్చేసి చెప్పలేము. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఓన్లీ షూటింగ్ చూడడానికి వచ్చి షూటింగ్ చూస్తూ జనాల్లో నిలబడి హీరోలు హీరోయిన్లు అయిపోయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. లక్, టాలెంట్. వాళ్ళు అక్కడ చేస్తుంటే వీళ్ళు ఇక్కడ నుంచుని జనాల్లో నుంచుని వాళ్ళు చేసినట్టుగానే వీళ్ళు ఇమిటేట్ చేసేస్తూ, వాళ్ళు చెప్పే డైలాగులు వీళ్ళు చెప్పేస్తూ, వాళ్ళు చేసే యాక్టింగ్ వీళ్ళు చేసేస్తూ, వాళ్ళు ఏదైనా టేకులు తీసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ చేసేస్తుంటే డైరెక్టర్ అబ్జర్వ్ చేయొచ్చు, వాళ్ళని చూడొచ్చు, అంతమంది జనాల్లో కళలు పడచ్చు మనం. టక్ మన అమ్మ ఇట్రా అయిపోయా, ఇంకేముంది, వెళ్ళిపోయాం ఎక్కడికో. టైం వచ్చేసింది. టైం రానప్పుడు ఎవ్వరేం చేయగలం, ఎవ్వరం ఏం చేయలేం, వెయిట్ చేయడం తప్ప. ఎంత వెయిట్ చేయగలమో, ఎంత ఓర్పు సహనం ఉందో అంత పైకి ఎదగలం. వద్దు అనుకుంటే ఎవ్వరికి వచ్చిన నష్టం ఏం లేదు, మనమే నష్టపోయేది. ఇంకొకటి, వెళ్ళిన చోట ఎలా చేస్తున్నారు వాళ్ళు, డైలాగ్ ఎలా చెప్తున్నారు, ఏ మాడ్యులేషన్లో చెప్తున్నారు, తపన నేర్చుకోవాలి. వాళ్ళు ఎలా చేస్తున్నారు చూసి ఆవాహ్యామి వేసేసుకోవాలి మనలో. అంతేగాని హే చూడరా అన్ని టేకులు తీసుకుంటాడు, నేనైతే నా ఉండదు అక్కడ. మనం వెళ్ళినప్పుడు మనకు తెలుస్తుంది. చేసే వాళ్ళని ఎక్కిరించడం, పక్క పక్క నవ్వడం, బయటకు వచ్చే వాడు అని చెప్పుకోవడం, ఆమె అన్ని టేకులు తీసుకుంది, నన్ను తీసుకుని సింగిల్ టేకులే చేసేసాను తెలుసా, నీకు ఇచ్చి నువ్వు చేయి. మనకి ఇచ్చేసరికేమో మనం తత్త మేమమ్మ అంటాము. ఎదుటి వాళ్ళు చేసేటప్పుడు మాత్రం వాళ్ళని అసలు ఎన్ని విధాలు మనం కామెంట్స్ చేసేయగలం అంటే అన్ని విధాలు కామెంట్స్ చేసేయగలం అన్నమాట. అదంతా మనకు అనవసరమైన విషయం. ఒకళ్ళని కామెంట్స్ చేయడం అనేది మనకు అవసరం లేదు. నేర్చుకోగలిగింది ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్పేటప్పుడు ఓకే, టేకులు తీసుకునే వాళ్ళ దగ్గర కూడా మనం నేర్చుకోవాలి. ఏమని, దేనికి టేకులు పడుతున్నాయి, ఏ విధంగా తప్పు జరుగుతుంది, ఎందుకని చెప్పలేకపోవడం, ఎందుకని చేయలేకపోవడం, ఏ మూడ్లో ఉన్నారు, అంతగా ముందు ఏ విషయం జరిగి ఉండొచ్చు, ఎన్నో ఉంటాయి అన్నమాట. కావాలని ఎవరు టేకులు తీసుకోరు, కావాలని ఎవరు తప్పులు చెప్పరు. ముందు జరిగిన ఇన్సిడెంట్, తర్వాత జరగబోయే ఇన్సిడెంట్స్, లేకపోతే ఎన్నో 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 కారణాలు ఉంటాయి వాటికి. మనం ఒక మాట గబాలన అనేస్తే రేపు మనకి జరిగినప్పుడు కూడా అవి మళ్ళీ తిరిగి వస్తాయి అన్నమాట. కర్మ రిటర్న్స్ అంటారు చూసారా, అలాగే. కాబట్టి తినేసిన తర్వాత ఏం చేస్తాము, ఎవరు వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, ఆమె ఏం చేస్తుంది, ఏమేం చేస్తుంది, లేకపోతే ఇంటి పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే ఇంట్లో ఏంటి బయట ఏంటి, ఇవన్నీ మనం పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ కామెంట్స్ చేసుకుంటూ ఎవరి గురించో ఏదో తప్పుల మాటలు, లేకపోతే మంచో చెడో ఏదో ఒకటి చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చుంటాం. అవతల సీన్ జరుగుతూనే ఉంటుంది, ఒక సీన్ జరుగుతూనే ఉంటుంది, అయినా మనం ఇక్కడ గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ గట్టి గట్టిగా నవ్వుకుంటూ, నేను కూడా ఉన్నాను అందులో, చెప్తున్నా, అందరం చేసేదే. కానీ ఒక డైరెక్టర్ అన్న వాళ్ళకి మైండ్ మొత్తం ఆ సీన్ జరిగే దాని మీద ప్రాణం. ఒక బిడ్డ పుట్టేటప్పుడు తల్లి ఎంత బాధపడుతుందో, ఒక డైరెక్టరు ఆ సీను అలా పండకపోతే అంత బాధపడతారు. నాకు తెలుసా, నేను డైరెక్షన్ చేయకపోయినా నేను చూస్తుంటా వాళ్ళ తపన ఎంత ఉంది డైరెక్టర్కి, ఎంత అసలు దాని మీద మొత్తం ప్రాణాలు పెట్టేసుకుంటారు వాళ్ళు. మనం మన బిడ్డ మీద ఎంత ప్రాణాలు పెట్టేసుకుంటామో అతను రాసుకున్న సీన్ మీద అంత ప్రాణం ఉంటుంది. మన చేత టేకులు చేయించాలని ఆయనకేం సరదా ఉండదు. లేడీ డైరెక్టర్ అయినా ఎవరైనా వాళ్ళకేం సరదా ఉండదు. బాగా వస్తే సింగిల్ టేక్లోనే చప్పట్లు కొట్టేసి ప్రశంసలు అందించేస్తారు. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ మైండ్లో ఒక ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. అది వచ్చేదాకా కూడా పిండేసి లాగేస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర వర్క్ చేయడం వల్ల మనకి ఎంతో నాలెడ్జ్ పెరుగుతుందన్నమాట. మనం ఏమనుకుంటే ఏం తెలీదు, ఇన్ని టేకులో తీసుకునేది, ఇంతగానో ఆ మనిషిని ఏం చేసేది అనుకుంటారు. ఎందుకు చేస్తారు వాళ్ళు? ఎన్ని సీన్లు తీయాలనుకుంటారు? మన వల్ల ఆ సీన్లు మిస్ అవుతున్నాయి. మనలో ఉన్న టాలెంట్ని వాళ్ళు బయటికి తీసి మనల్ని గొప్పగా చూపిస్తున్నారు బయట. పేరు వచ్చేది మనకే, నువ్వు బాగా చేసావమ్మా అని అంటారు తప్ప వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తానికి తెర వెనక ఉన్న వాళ్ళని గుర్తించేదానికంటే కూడా తెరలో ఉన్న వాళ్ళని కదా ఎక్కువ గుర్తిస్తున్నారు. మనల్ని అందంగా చూపించి మన చేత యాక్టింగ్ బయటికి చెప్పించుకుని మనం అక్కడ ఎన్ని టేకులు తీసుకున్నామో తెర మీద ఇప్పుడు వచ్చిన తర్వాత తెలియదు. కాబట్టి బాగా చేసామని ఒక పేరు మనకు వచ్చేస్తుంది, మనమే సంపాదించుకుంటున్నాం పేరుని.
ఆ రోజు మనం ఎన్ని టేకులు తీసుకున్నాం, ఎంత ఇబ్బంది పెట్టాం డైరెక్టర్ని, లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, తోటి ఆర్టిస్టులని. కాంబినేషన్లో వచ్చినప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఆర్టిస్టులు కాంబినేషన్లో ఉన్నప్పుడు మన ఒక్కళ్ళ వల్ల మిస్టేక్ అయితే అందరూ ఎంతమంది సఫర్ అయ్యి ఉంటారు. కానీ లాస్ట్కి పేరు మనకు వస్తుంది. ఆ పేరు కోసమేగా మనం ఎంత తపన పడి, ఎంత పేరు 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 కోసమేగా మనం ఎంత బాధపడేది. ఆ రోజు మనకు వచ్చే సంతోషం కోటి రూపాయలు ఇచ్చినా వస్తుందా? ఓర్పు సహనం, ఓర్పు సహనం ఉండి చక్కగా నేర్చుకుని హావభావాలు పలికించి డైలాగ్స్ ఎక్కడ హెచ్చు తగ్గులు చూసుకుని చక్కగా చెప్పగలిగి ఎమోషన్ పలికించగలిగి డైలాగ్ తగ్గట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టగలిగి ఎన్ని టాలెంట్లు మనలో ఉంటే ఎవరండి మనం తొక్కేది? ఎందుకంటే మనకు రావు క్యారెక్టర్స్, తన్నుకుంటూ వస్తాయి, ఎవ్వరు ఆపలేరు, ఎవ్వరు ఆపలేరు. ఎవరు అంటే కొంతమంది అంటారు ఎవరో తొక్కేశారు, ఎవరో నొక్కేశారు అనేసి. ఎవరో తొక్కితే తొక్కబడ్డానికి ఒక డైరెక్టర్ కంట్లో మనం పడ్డాం, మనకి మన టాలెంట్ ఆయన చూస్తారు. ఎక్కడో వెనకాల నుంచున్నాం మనం, ఒక ఆర్టిస్ట్గా వెళ్ళాలనుకున్నాం, దొరకలేదు. అసలు ఏంటో చూద్దామని వెళ్ళాం, ఆ లాస్ట్లో నుంచో పెట్టారు. అమ్మ ఇక్కడ ఒక మీ హీరోని ఇక్కడ కొడుతున్నారు, చితగొట్టేస్తున్నారు, మీరందరూ బాధపడాలమ్మా అని చెప్పారు ఒక సీన్. అందరూ బాధపడుతున్నారు, మనం బాధపడుతున్నాం ఎక్కడో ఉండి మూల. ఇక్కడి నుంచి చూసేస్తారు మానిటర్లో. డైరెక్టర్ గారు ఎక్కడ ఉంటారు? మానిటర్ దగ్గర ఉంటారు. చిన్న స్క్రీన్లో టీవీ లాంటిది చూసేస్తారు. అందులో ఆ లాస్ట్ ఉన్నవాళ్ళు ఎంత బాగా ఎక్స్ప్రెషన్ పెడుతున్నారు, ఆయన ఎందుకు లాస్ట్లో నుంచో పెట్టారు, ముందుకు తీసుకురండి. మనం అడిగామండి? మనం అడిగామా? మనం ఏం చేసినాం? మన ధర్మం మనం నిర్వర్తించాం, అంతే కదా. మన టాలెంట్ అక్కడ ఒక పక్కన కొడుతుంటే మనం నిలబడి ఉండలేం కదా. మనం ఏదో ఫీలింగ్ పెట్టాం, ఆ ఫీలింగ్ ఆయనకి నచ్చింది, పిలిచేశారు ముందుకి. ఈరోజు ముందు నుంచో పెట్టారు, రేపు క్యారెక్టర్ వచ్చేమో, లేదంటే ఏదైనా క్యారెక్టర్కి ఇదే ఎక్స్ప్రెషన్ కావాలేమో, ఆయన ఇచ్చేద్దాం క్యారెక్టర్ అనుకోవచ్చు. అమ్మ రేపు నువ్వు ఈ రెండు జతల బట్టలు తెచ్చేసుకో అని చెప్తారు. ఎందుకు చెప్పారు మనకి తెలియదు. వెళ్తాం, ఇమ్మీడియట్గా రెడీ చేసేసి ఆ క్యారెక్టర్లు దింపేస్తారు మనం. మనలో టాలెంట్ ఉంటే ఎవరు తొక్కడాలు, ఎవరు తీసేయడాలు అవేముండవు. ఇంకొకటి, నోరు అదుపులో పెట్టుకుని మాత్రమే ఉండాలి. ఎప్పుడూ నోరు అదుపులోనే పెట్టుకోవాలి. ఎంత ఇరిటేషన్ తెప్పించినా సరే ఎదుటి వాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో పర్టికులర్గా ఏ ఇండస్ట్రీలోనే అంత ఏజ్ ఉండొచ్చు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాము, మన మేనేజర్తో మనం ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడగలమా? ఎంత కోపం వచ్చినా సరే తినేస్తున్నాడు రా బాబు, పొద్దు నుంచి సాయంత్రం దాకా, అర్ధరాత్రి 1 గంట అయింది, ఇంకా ఈ ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, ఇంకా చెయ్యి చెయ్యి అంటే ఎక్కడ చేయను నేను అనుకుని అది షట్ డౌన్ చేసేసిన తర్వాత నెత్తి నేలకేసి కొట్టుకుంటాను తప్ప మేనేజర్ మీద అయితే అరవంగా. జాబ్ కావాలిగా మనకి, రేపు పొద్దున్న జాబ్లోంచి పీకేస్తే ఈ డబ్బులు కూడా రావుగా, మళ్ళీ వెతుక్కోవడానికి ఎంత టైం పడుతుంది. అందుకని ఇదని ఏ జాబ్ అయినా సరే, ఏ పనైనా సరే, మేస్త్రీలు ఉంటారనుకో, కూలి పని చేసుకునే వాళ్ళకి మేస్త్రీలు మూటలు మోస్తూ ఉంటాం, ఇటుకలు మోస్తూ ఉంటాం, ఇసుక మోస్తూ ఉంటాం, సంథింగ్ సంథింగ్ ఏవో పనులు చేసేటప్పుడు ఆ మేస్త్రి ఒక పూట డబ్బులు ఇవ్వడం, లేకపోతే తగ్గించి ఇవ్వడము, లేకపోతే ఈరోజు ఇంకా ఎక్కువసేపు ఇంకో గంట ఉండి పని చేయడము, లేకపోతే అక్కడ దాకా పిలిచాక జనాలు ఎక్కువైపోయారు వెళ్ళిపోమనము, ఏది చేసినా కూడా మనం వాళ్ళ మీద అరవలేము. మేస్త్రి మీద అరిస్తే ఏమో రేపు కూడా పిలవడు, అంతే కదా ఏ పనిలో అయినా కూడా. అలాగే ఇక్కడ కూడా మాకు ఎన్నో ఉంటాయి, ఎన్నో జరుగుతాయి. సపోజ్ ఒక ప్రొడక్షన్ దగ్గరికి వెళ్ళి అన్న కాఫీ ఇవ్వా అని అంటే, లేదమ్మా పో, లేదు అంటే లేదేమో సరే ఇంటికి వెళ్ళి తాగుదాంలే, లేకపోతే వెళ్ళేటప్పుడు తాగుదాంలే, అయితే ఈ రోజుకి ప్రాప్తం లేదు అనుకుని ఊరుకోవాలి తప్ప నేను కాఫీ అడిగితే నువ్వు ఇవ్వవా, ఉండు చూసుకొని పని చెప్తా అన్నావు అనుకో, ఎవరు మనకి సపోర్టు పలకరు. నొక్కి ఒక్కడి నుంచి చెప్తున్నా, నేర్చుకోండి. అంటే నేనేదో గొప్ప నేను నేర్పించేదాన్ని అని నేను చెప్పట్లేదు. గబాలు తెలియక మనం అనేస్తాం, కొత్త యూత్ కదా, కొత్తగా వచ్చినప్పుడు ఉడికిపోతూ ఉంటుంది రక్తం. వాడు నన్ను అనడం ఏంటి, నేను పిలిస్తే కాఫీ వస్తుంది మా ఇంట్లో, మా అమ్మ పెట్టి ఇదిగో బాబు అని లేపి మరీ ఇస్తుంది, లేకపోతే ఇదిగో అమ్మా నువ్వు తాగవే తినవే అని వెనకాల వెనకాల పడి పెడతారు. ఇక్కడికి వస్తేనేమో అడిగితే లేదంటాడా, నేనేంటి నా రేంజ్ ఏంటి, అసలు నేను అడగడం ఏంటి, అడిగితే లేదంటాం ఏంటి అని. అవి ఈగోలు ఇక్కడ పనికిరావు, అనుభవంతో చెప్తున్నా. ఏదైనా సరే వెళ్ళి అక్కడ పోయి నువ్వు కూర్చో తిను అంటే తినాలి, అవసరమైతే కడుపు కాలితే, లేదంటే పౌరుషం ఉందనుకో మనకి, ఏయ్ నేను ఇక్కడ కూర్చుందనం ఏంటి, నేను కంచం పట్టుకుని నుంచోవడం ఏంటి అనుకున్నాం అనుకో, మంచి కడుపు మార్చుకుని ఇంటికి వచ్చి పంచపక్ష పరమాన్నాలు వండుకుందని వచ్చి ఎవరు అడగరు. అందువల్ల ఆ కారణం వల్ల మనం నెక్స్ట్ డే షూట్కి వెళ్ళకపోయినా ఎవ్వరూ అడగరు, ఎవరు బతిమాలి మాత్రం మనకి ఏది కూడా ఇవ్వరు.
మనకు కావాలి అనుకుంటే మనం ఇవన్నీ భరించుకుంటూ, ఓర్చుకుంటూ, ఓర్పు సహనంతో వెయిట్ చేసి ఎలా ఉంటుంది ఇండస్ట్రీ అనేది తెలుసుకుని, ఏ విధంగా ముందుకెళ్తే మనం ఇంక మంచి క్యారెక్టర్స్ సాధించగలం అనేది నేర్చుకుని, ఎదుటివారు ఏ విధంగా ఎక్స్ప్రెషన్ పెడుతున్నారు, ఏ విధంగా డైలాగ్ చెప్తున్నారు, వాళ్ళ డైలాగ్ మోడలేషన్ ఎలా ఉంది, హెచ్చు తగ్గులు ఎక్కడ చెప్తున్నారు, ఎన్ని టేకులు తీసుకుంటున్నారు, సింగిల్ టేకులు ఎలా చేయగలరు, వేరే టేక్ పడితే ఎందుకు పడింది, అబ్జర్వేషన్ మొత్తం అబ్జర్వేషన్ మీదే ఉంటుంది. ఇవన్నీ మనం ఇక్కడ మోసుకెళ్ళిపోయి ఫ్రీగా, ఫ్రీ ట్రైనింగ్ అనమాట షూటింగ్కి వెళ్తే. అవన్నీ ఫ్రీగా ట్రైనింగ్ మన మైండ్లో పెట్టేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి డైలాగ్ రాసుకుని కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే హాయిగా అద్దం ముందు నుంచుని ఈ డైలాగ్ నేనైతే ఎలా చెప్తాను, నేనైతే ఎలా చేయగలను, ఎవరినో ఇమిటేట్ చేయడం కాదు, మనకి మనం ఎలా ఎక్స్ప్రెషన్ పలకగలం, ఈ డైలాగ్కి తగ్గ ఎక్స్ప్రెషన్ మన నుంచి వస్తుందా రావట్లేదు మనకే తెలిసిపోతుంది. మనకు నవ్వు వస్తుంది మనం చేసే, మనం చూసుకుంటే, అద్దంలో చూసుకుంటే. ఆ నవ్వు నుంచి కాన్ఫిడెన్స్ ఇలా వచ్చిందంటే నేనైనా ఇలా చేసింది, ఇప్పుడు చూడు నేను చేస్తా, కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది.